Welcome to DY news.
కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులకు నిరవధిక సమ్మెకు janasena పార్టీ మద్దతు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం janasena పార్టీ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు పిఠాపురం పారిశుద్ధ్య కార్మికులు మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మున్సిపల్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ కార్మికుల హక్కులకై నిరవధిక సమ్మె చేస్తున్నారు అని అన్నారు. వారికి మద్దతుగా పిఠాపురం janasena పార్టీ పిఎస్ఎన్ మూర్తి టీం మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా janasena నాయకులు పిఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ వారికి janasena పార్టీ ఎప్పుడూ మద్దతుగా ఉంటుందని హామీ ఇవ్వటం జరిగింది. మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులు కరోనా సమయంలో ఎంతో సేవలందించారని, కానీ వారికి ఇవ్వాల్సిన కనీస అవసరాలు కూడా ఈ ప్రభుత్వం తీర్చడం లేదని, వెంటనే వారి డిమాండ్లు తీర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిండి శ్రీను, కర్రి కాశీ, కసిరెడ్డి నాగేశ్వరరావు, పెదిరెడ్ల భీమేశ్వరరావు, ముప్పాన రత్నం, పెంక జగదీష్, నామ సాయి, నామ శ్రీకాంత్, విఘ్నేష్, బెజవాడ రామకృష్ణ మరియు పిఎస్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్! ఏసీసీ ఐక్యత! ఏసీసీ ఐక్యత! సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్, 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 జిందాబాద్. జిందాబాద్! ఏసీసీ ఐక్యత! ఏసీసీ ఐక్యత! సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్, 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 జిందాబాద్.